అందరికీ నమస్కారం. రాజేష్ మహాసేన అనే వ్యక్తి ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన అఫీషియల్ స్పోక్స్ పర్సన్. అతనికి కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఒక గన్నవరం అనే సీటు కేటాయించారు. కాకపోతే ఏంటంటే అతను గతంలో మాట్లాడిన మాటలు, అతని చేష్టలు, అతని అసభ్యకరమైన వ్యవహారాలు అవన్నీ ఇప్పుడు బయటకు వచ్చి వాళ్ళంతా కూడా దానికి సంబంధించి హిందువులు కానీ, పార్వతీదేవిని తిట్టాడు ఈయన, రాముని తిట్టాడు, సీతను తిట్టాడు, కాపులు తిట్టాడు, జనసేన కార్యకర్తలు తిట్టాడు, అందరినీ తిట్టాడు. ఈయన మైక్ ఉంది కదా అని చెప్పి రెచ్చిపోతాడు. సరే అయినా పక్కన పెడితే ఈయనకి టికెట్ ఇచ్చిన వెంటనే ఈయన ఏం చెప్పాడంటే, మీరంతా సహకరించాలి, దళితులంతా కూడా మీరు సహకరించాలి బాబు, నా నెంబర్ ఇక్కడ పెడతాను, అకౌంట్ నెంబరు, మీరంతా డబ్బులు వేయండి ఎలక్షన్ ఖర్చులకి అని చెప్పి అడిగాడు. అందుకైతే నేను బెగ్గర రాజేశాను అదని ఇదని కొంతమంది వేరే వాళ్ళు అంటారు, వాళ్ళ కులస్తులే అంటారు. కానీ ఒరే గిరే అని చెప్పి మనం అనలేము. మనం అన్నామనుకో S C S T act, atrocity act మనకి పట్టుకుంటుంది. ఇంకోటి ఏంటంటే కులరక్కి కులరక్కసి చేతిలో బలైపోయారంటూ రాజేష్ ఆవేదన, ఎన్నికల బరి నుంచి మహాసేన రాజేష్ అవుట్. ఇది ఏ టీవీది? ఎన్టీవీ అనుకుంటాను. ఎన్టీవీ వాళ్ళు ఎవరో పంపించాడు, నాకు ఎవడో ఫ్రెండ్ పంపించాడు. ఇది ఒక యాక్షన్, ఇదేమీ నిజం కాదు. ఈ విధంగా సానుభూతి పొంది ఎస్సీ ఓట్లన్నీ కూడా కాన్సన్ట్రేషన్ చేసి, ఒరే మన ఎస్సీ ఓడికి ఇలా జరుగుతుంది, అగ్రవర్ణాలు ఇలా చేస్తాయి అనే ఒక భావం కలిగించడానికి చేసిన నటన తప్ప ఇంకోటి ఏమీ కాదు. కాకపోతే ఈయన మాట్లాడిన మాటలు తప్పుడు మాటలు ఎన్ని ఉన్నాయనేది మీకు ఒకసారి వినిపిస్తాను.
పవన్ కళ్యాణ్ గారు అనేవాడికి ఆడికి అసలు రాజ్యాంగం తెలుసా ఆడికి? ఆ దరిద్రుడికి అప్పుడే నేను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన అంటాడు, అప్పుడే ఎయిత్ క్లాస్ ఇంగ్లీష్ మీడియం అంటాడు, అప్పటికే నేను రెండు లక్షల పుస్తకాలు చదివాను అంటాడు. ఆ పోరంబొక్కడికి నిజంగా రాజ్యాంగం అనే పుస్తకం తెలుసా? అదేం మాట్లాడుతున్నాడు నిన్న నిన్న ఒక వీడియోలో మత మార్పిడి చేస్తారు కృష్ణానదిలో నలభై మందిని మత మార్పిడి చేస్తుంటే జ- జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారని వాగుతున్నాడు వాడు.
ఈయన అందరినీ అన్నాడు, ఒక్కళ్ళు కాదు.
ఆ కుక్క అలా మురుగుతున్నప్పుడు దాన్ని కంట్రోల్ చేయకపోతే మత మార్పిడి చేసుకోవడానికి ఎవడు మత మార్పిడి చేయడు, ఎవడికాడే నచ్చి మతం మారుతాడు. మతం మారే హక్కు ఆర్టికల్ ఇరవై ఐదులో చచ్చిందని ఆ ప- పిచ్చగా కొడుకు తెలియదు అనుకుంటా, ఆ మెట్ల గాడికి ఆడికి తెలియదు అనుకుంటా ఆర్టికల్ ఇరవై ఐదులో మతం మారే హక్కు అంటూ ఒకటి ఉందని. మొన్న పెద్ద పద్ధతిలాగా మా ఆర్టికల్ ఇరవై ఆరు కోసం చెప్పాడు, ఆర్టికల్ ఇరవై ఏడు కోసం చెప్పాడు. ఆర్టికల్ ఇరవై ఆరు ఇరవై ఏడు తెలిసిన అవులేగాడికి ఆర్టికల్ ఇరవై ఐదు తెలీదా?
ఈయన ఇటువంటి మాటలు ఈయనకి కొత్త ఏం కాదు.
ఆర్టికల్
ఈయన నిత్యం వివాదాస్పదంలోనే ఉంటాడు.
ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాడు. ఎవడన్నా సరే ఇలాంటి అగ్రవర్ణ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నాకు ఫోన్ చేయండి, మహాసేన మీకు సెక్యూరిటీ ఇస్తుంది. మహాసేన అలా ఇచ్చేవాడికి ఇంకా ప్రోత్సాహం కూడా ఇస్తాం మేము. అవసరమైతే ఒక్కొక్కడు ఇగో మా కోవిడ్ తమ్ముళ్ళు ఉన్నాడు, ఒక్కో దేనారు వేసుకుంటే లక్ష రూపాయలు అవుతుంది. ఏ దుబాయ్ వాడు అందరికీ రాజేష్ సరిపల్లి ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాడు. ఎవడన్నా సరే ఇలాంటి అగ్రవర్ణ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నాకు ఫోన్ చేయండి, మహాసేన మీకు సెక్యూరిటీ ఇస్తుంది. మహాసేన అలా ఇచ్చేవాడికి ఇంకా ప్రోత్సాహం కూడా ఇస్తాం మేము. అవసరమైతే ఒక్కొక్కడు ఇగో
ఈ సా ఈ సార్ సెక్యూరిటీ ఇస్తాడట. సెక్యూరిటీ ఇస్తానికే సరే వినండి, అన్నీ తర్వాత చెప్తాను నేను. ఇది వాయిస్ రావట్లేదు.
నేను జనసేన పార్టీకి సంబంధించిన వాడు ఒక్క ఓటు కూడా అడగను. ఆ దమ్మున్న పవన్ కళ్యాణ్కి తలుకునేవాడు నేను ఓటు అడగనని. నేను జనసేన పార్టీకి సంబంధించిన వాడు ఒక్క ఓటు కూడా అడగను. ఆ దమ్మున్న పవన్ కళ్యాణ్కి తలుకునేవాడు నేను ఓటు అడగనని. నేను జనసేన పార్టీకి సంబంధించిన వాడు ఒక్క ఓటు కూడా అడగను. ఆ దమ్మున్న పవన్ కళ్యాణ్కి తలుకునేవాడు నేను
ఇతను జనసేన పార్టీకి సంబంధించి కానీ, ఇంకొకరికి సంబంధించి కానీ, ఇంకొకరికి సంబంధించి కానీ
జనసేన దళితులు అంటే ఎర్రి పప్పులా కనిపిస్తున్నారు లంచా కొడకల్లారా. ఒక్క జెండా దళిత కాలనీ ఎగురుతుందా జనసేనది? లంచా కొడకల్లారా, మా ఓట్లు కావాలి లంచా కొడకల్లారా. జనసేన దళితులు అంటే ఎర్రి పప్పులా కనిపిస్తున్నారు లంచా కొడకల్లారా. ఒక్క జెండా దళిత కాలనీ ఎగురుతుందా జనసేనది? లంచా కొడకల్లారా, మా ఓట్లు కావాలి.
ఇతను మాట్లాడే మాట విధానం, అతని పద్ధతి, అతన్ని చట్టసభలకు పంపించవలసిందే కోరుకుంటారా ఎవరైనా అని. ఇతను ఇప్పుడు ఏంటంటే ఒక సింపతైజేషన్, ఒక సానుభూతి, సానుభూతి పరంతో పోనీ అగ్రవర్ణాలు పోతే పోయినాయి, ఎస్సీలు ఎక్కువ ఉన్నారు మన గన్నవరం కాన్స్టిట్యూన్సీలో, పి గన్నవరం కాన్స్టిట్యూన్సీలో ఎస్సీలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎస్సీలు అన్నీ కూడా పోలరైజ్ చేస్తాయి. ఒరే మనోడికి ఇలా అన్యాయం జరుగుతుంది, అగ్రవర్ణాలు మన మీద కక్ష కట్టారు అని చెప్పి వేస్తారని చెప్పి ఇతను టికెట్ వద్దంటాం అవన్నీ కూడా ఒక నటన. కాబట్టి అందరూ కూడా కృషి చేయండి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లు దళితులకు ఉన్న సీట్లు దళితులకు ఉన్నాయి, మిగతా అన్నీ కూడా ఓసీ సీట్లే. ఓసీ సీట్లు కొంతమంది బీసీలకు ఇస్తారు. ఎవరిని ఎక్కడ మీరు గెలిపించుకున్నా ఏ విధమైన ఇబ్బంది లేదు. కానీ గన్నవరం కాన్స్టిట్యున్సీలో మాత్రం ఈ రాజేష్ మహాసేన అనేవాడిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనే గెలిపించకండి.
ఇతన్ని గెలిపించకూడదు. ఇతని ఓటమికి కృషి చేయండి. నా వంతుగా నేను కూడా పది పదిహేను రోజులు అక్కడ నేను తిరుగుతాను. ఇతని వీడియోలన్నీ కూడా పెద్ద ప్లే బోర్డులో వేసి నేను చూపించాను, అన్నీ చేస్తాను. మీరు కూడా ఆ విధంగా కృషి చేయండి. ఇటువంటి నీచుడు, నికృష్టుడు, ఇటువంటి వ్యక్తిని అసెంబ్లీకి కాదు కదా, కనీసం గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ కింద కూడా గెలిపించకూడదు. ఆ విధంగా అగ్రవర్ణాలు కానీ లేకపోతే ఇతర అంబేద్కర్ని కూడా చాలా అవమానకరంగా మాట్లాడారు. మొన్న అంబేద్కర్ పాదాలకు ముద్దులు పెట్టేశాడు. కానీ ఇతను అంబేద్కర్ని ఏమన్నాడో, పవన్ కళ్యాణ్ ఏమన్నాడో, చిరంజీవిని ఏమన్నాడో, కోపులు ఏమన్నాడో, జన సైనికులు ఏమన్నాడో, పార్వతీదేవిని ఏమన్నాడో, సీతను ఏమన్నాడో, రాముని ఏమన్నాడో అన్నీ మీకు తెలుసు. కాబట్టి వంద వీడియోలు ఉన్నాయి, పెడితే నాలుగు గంటలు వస్తుంది ఈ వీడియో. పెట్టమంటే పెడతాను. మీరు ఎవరైనా కావాలంటే కింద నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, మీకు పెడతాను. కాబట్టి ఇతని మీద తగిన శ్రద్ధ తీసుకుని బాధ్యత వహించి దుర్మార్గుల్ని, దుష్టుల్ని, నీచుల్ని శాసనసభల్లోకి, చట్టసభల్లోకి ప్రవేశపెట్టకుండా చూడవలసిన బాధ్యత అందరికీ ఉంది. దాంట్లో కూడా మీరు కూడా పాలు పంచుకుంటారని ఆశిస్తూ ఈ నీచుడి వీడియో తప్పనిసరి పరిస్థితిలో, ఎందుకంటే నాలుగైదు రోజుల క్రితం నుంచి ఇతను టికెట్ ఇచ్చినప్పటి నుంచి కూడా నాకు చాలామంది అడిగారు, కానీ నేను చేయలేక. కాకపోతే ఇప్పుడు ఈడు కొత్త నాటకానికి తెరదించాడు. అయ్య బాబోయ్, అందరూ కూడా నా మీద పడిపోతారు కాబట్టి నేను టికెట్ తీసుకోవట్లేదు అన్న విధంగా ఒక సానుభూతి పర్వానికి తెరదించాడు. కాబట్టి అది ఎవరు నమ్మద్దని కోరుకుంటూ ఇతని యొక్క పరాజయానికి అందరూ కృషి చేసి సహాయ సహకారాలు అందించండి. నేను ముందుండి నడుస్తానని చెప్పి మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామానుజరావు, జై హింద్.